అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్లో వీడియో అయితే చేస్తున్నాం. అండ్ వీడియో ఏంటి అని అంటే ఇంకొక స్పెషల్ వీడియో అండి. ప్రతిసారి స్పెషల్ స్పెషల్ అని చెప్తుంటాం కదా, దేవాంగ సిల్క్స్లో ఎప్పుడూ స్పెషల్ వీడియోసే ఉంటాయండి. ఈరోజు వీడియో ఏంటంటే బొబ్బులు కాటన్ అండి. మీరు బొబ్బులు కాటన్ చాలా తక్కువ చూసుంటారు. అండ్ అందులోనూ ఈ ప్రైస్లో అయితే ఇంకెక్కడ దొరకవండి మీకు. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఈ శారీస్లో బ్లౌజెస్ రావండి, ఓన్లీ శారీస్ వస్తాయి. ఇది పళ్ళు. అండ్ ఇలాంటివి చాలా ఉన్నాయండి మనకి డిఫరెంట్ డిఫరెంట్. అంటే ఇలా ఇదే కాకుండా ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో ఉంటాయి. చాలా బాగున్నాయి శారీస్. ఎక్కువ వైట్స్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. వైట్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ప్రతి దాంట్లోనూ వైట్ చూస్తూ ఉంటారు. అండ్ వైట్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో ఏ చీర తీసుకున్నా 1100 అండి. బట్ బ్లౌజెస్ ఉండవు. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే ఇంకొక 10% డిస్కౌంట్ ఉంటుంది. మీకు 110 రూపాయలు తగ్గుతుంది, 990 రూపాయలకి వస్తాయండి. శారీస్ చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ మీ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండి మన వీడియోలు ప్రతి వీడియో స్పెషలే అని చెప్పుకోవాలి మనం.
నమస్తే అండి. స్పెషల్ ఇప్పుడు మరీ మరీ స్పెషల్ అండి.
ఓకే.
సమ్మర్ కదా, ఫుల్ బాయిల్ అండి. అదే కంటే మించినాయి బొబ్బిలి cotton sarees.
ఓకే. ఆహాహాహాహా.
ఆత్రేయపురం పూతరేకులా ఉంటుందండి శారీ. 120 కౌంట్
మనం ప్రతిసారి ఏదో ఒకటి చెప్తా ఉంటాం కదా.
చెప్తా ఉంటాం. ఆత్రేయపురం పూతరేకు ఎంత కమ్మగా ఉంటుందో, ఎంత నాజుగ్గా ఉంటుందో, ఎన్ని తిన్నా తిన్నట్టు అనిపించదు.
ఓకే. ఓకే.
అలాగే ఈ చీరలు ఎన్ని తీసుకున్నా తీసుకోవాలనిపిస్తుంది. క్యారీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
ఈజీ. ఓకే.
కానీ మెయింటైన్ చేయాలండి. మెయింటైన్ చేస్తే మాత్రం ఆ లుక్ వేరండి, ఆ రాయల్టీ వేరు.
మెయింటైన్ చేయాలి. ఓకే. ఓకే.
రేటు తక్కువ, అందం ఎక్కువ, కంఫర్ట్ ఎక్కువ.
ఓకే.
అదండి చూపిస్తున్నాను బొబ్బులు కాటన్.
ఓకే.
ఇదిగోండి, అంటే ఇది పళ్ళు అది పెద్ద ఎక్కువగా హడావిడి ఉండదు, అంటే సింపుల్ పళ్ళు అండి.
ఓకే.
శారీ అంతా ఇలాగా రాయల్ లుక్ ఉంటుందండి.
అంటే రాయల్ లుక్ ఉంటుందండి. రాయల్ లుక్ ఉంటుంది.
అది మెయింటైన్ చేయాలండి.
మెయింటైన్ చేయాలి కానీ మంచి రాయల్ లుక్ ఉంటుంది శారీ.
100 గ్రామ్స్ కూడా ఉండదండి బరువు, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉందండి.
ఇట్లాగా మీకు ఒక్కొక్క చీర చూపిస్తాను.
ఓకే. ఓకే.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఓకే.
పెట్టుకుంటే మనం పంపిస్తాం. 1100 అండి శారీ వచ్చి.
ఆహాహా.
6 గజాల చీర, 6 గజాలు అంటే 5.5 మీటర్లు అండి.
6 గజాలా? ఆహా. ఆహా.
ఓకేనండి.
ఓకే.
అట్లా ఏ చీర అయినా బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ శారీ.
బ్లౌజ్ ఉండదు. ఓకే.
1100 అండి. 5 saris about 10% discount.
ఓకే. ఆహా.
Wholesale వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా ఒకటే రేటు.
ఓకే.
ఇవి ప్రొడక్షన్ చాలా కష్టం అండి.
ఆహా.
ఈ రోజుల్లో ఈ నేతలు నేయడం ఇంకా గొప్ప విషయం. ఇంకా ఉన్నారు ఈ నేతగాళ్ళు, వాళ్ళని మనం మెచ్చుకోవాలి చెప్పాలంటే.
ఓకే. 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 ఆహాహాహా.
ఇగో చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా 1100. ప్రతి మంగళవారం సెలవు అండి మంది, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం.
ఓకే.
ఫోన్ చేసే రావాలి ఎవరైనా సరే. నేను ఫోన్ చేయకుండా వస్తే వాళ్ళే ఇబ్బంది పడతారు, వాళ్ళు ఇబ్బంది పడితే మేము ఇబ్బంది పడతాం.
అవును. అది.
అరే ఒక మంచి కస్టమర్ వచ్చి వెళ్ళిపోయారని.
<laughs> అవును.
అందువల్ల ఫోన్ చేసి వస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు.
అవునవును.
ఏమండి ఇంకేదంటే ఎండలు ఒకటి చాలా ఎక్కువగా ఉన్నాయి,
ఎండలండి బాబు. ఇంకా ఇప్పుడు ఇంకా మొదలే.
మొదలే ఇంకా ఉంది, ఇంకా 2 months ఇట్లాగే ఉంటుంది.
ఇంకా తర్వాత తర్వాత ఇంకా. ఓకే.
చూడండి ప్రతి చీర చాలా బాగుంటుందండి.
ఓకే.
ఏ చీరకు ఆ చీర. 120 కౌంట్ అండి ఇది, 120 కౌంట్ శారీ.
ఆహాహాహా! ఎంత కౌంట్ పెరిగితే అంత పలసగా అవుతది కదండీ క్లాతు.
అంత పలచగా ఉంటుందండి అది, అంతే అండి.
ఇప్పుడు మనం ఖాదీలో కూడా తీసుకుంటాం చూడండి.
అవునండి,
కౌంట్ ఎంత పెరిగితే చీర అంత బాగున్నట్టు అంత రేటు కూడా పెరుగుతది.
పెరుగుతుందండి. అయ్యో హ్యాండ్లూమ్
హ్మ్. ఎందుకంటే మా వారు వైట్ ఏస్తారు కదా! దానివల్ల తెలుసు నాకు.
అదే అండి.
చీరలంటే పెద్దగా నాకు తెలియదులే కానీయండి.
మీరు ఎక్కువ ఎక్కువత్తులే కడతారు మీరు.
ఇక్కత్ ఎక్కువ, కాటన్స్ ఎక్కువ.
ఈ మధ్య కొంచెం ఫుల్ వేలు కడుతున్నట్టున్నారు.
ఈ మధ్యన దేవాంగ సిల్క్స్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం చేంజ్ అయింది.
అదే చూడండి చూడండి ప్రతి కలరు బాగుంటుందండి.
ఈ కలర్ ఎంత బాగుంది చూడండి, పింక్. అదే అదే.
చక్కగా వీళ్ళు ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, మల్టీ కలర్
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
డిఫరెంట్ డిజైన్ అండి.
అంటే ఒకటి ఇప్పుడు ఒక డిజైన్లో అలాగ లేవు కదండి.
లేవండి, ఒకే డిజైన్ ఏమి ఉండదు, ప్రతి డిజైన్ వేరియేషన్ అండి.
ఓకే.
ఇవి చూడండి ప్లెయిన్, మాకు ఏం వద్దు ప్లెయినే కావాలన్న వాళ్ళకి ఓన్లీ ప్లెయిన్.
ఆ, ఆ. అదే అదే అదే.
ఇదిగోండి డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకి ఇది చెక్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ అన్నీ కూడా బొబ్బిలి కాటన్.
ఓకే. చాలా ఉన్నాయి, బాగున్నాయి అసలు.
చాలా చాలా డిజైన్స్ అండి.
యాక్చువల్గా ఇవి మామూలుగా కాటన్ కట్టే వాళ్ళకి అర్థం అవుతుంది ఇది క్లాత్ కానీ.
అవును, ఇప్పుడు ఈ బొబ్బిలి కాటన్ కావాలి వెతక దొరకట్లేదు అన్న వాళ్ళకి చాలా హ్యాపీ అవుతారు. మనం ఫుల్ వేర్ ఎలాగ అందిస్తున్నామో కస్టమర్కి బొబ్బిలి కాటన్ కూడా అంతేనండి.
అదే అదే అదే. ఓకే. చాలా బాగున్నాయి చీరలన్నీ కూడా, మంచి కలర్ కాంబినేషన్స్లో.
చూడండి చిన్న బార్డరు, ఇలా బార్డర్ కావాలన్న వాళ్ళకి చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళకి చిన్న బార్డరు, మల్టీ కలర్ కావాలన్న మల్టీ కలరు, అడ్రస్ టైప్స్ కావాలన్న వాళ్ళకి అడ్రస్ టైప్స్, నిలువు స్ట్రైప్స్ కావాలన్న వాళ్ళకి నిలువు స్ట్రైప్స్, అలాగా
ఓకే. అది ఎలా కావాలంటే అలాగా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మా చిన్నప్పుడు మా నాయనమ్మ కట్టేదండి ఇలాంటివి, బాగుండేవి అసలు.
చెక్స్ కావాల.
మీరు ఏంటంటే అప్పటోళ్ళు కాబట్టి, మీరు అప్పటి నుంచి బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మీకు అసలు ఓల్డ్ is gold అని అలాంటి క్వాలిటీస్ అన్నీ మీరు తెస్తున్నారు.
అవునండి.
అంటే అలాంటివి అంటే సేమ్ అదే క్వాలిటీ రావాలంటే రాదనుకోండి, నేను అనేది మోడల్స్, అలాంటి మోడల్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నారు మీరు.
తెస్తా. అవును. అదేనండి. అలాంటివి మోడల్స్ అంత దగ్గరగా. అవునండి.
ఎందుకంటే నేను చిన్నప్పుడు మా నాయనమ్మని, మా అమ్మల్ని, మా అమ్మమ్మల్ని కట్టుకున్న చూశాను కదా, అందుకని నాకు కూడా
హ్మ్. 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 కొంచెం అవగాహన ఉంది.
అవగాహన ఉంది, తెలుస్తోంది మీరు తెచ్చే అలాంటి చీరలే అనేది నాకు అర్థమవుతుంది.
అవునండి. ఇప్పుడు మార్కెట్‌లో అందరూ అన్నీ తెస్తారండి. ఇవి అందరూ తేలేరు.
అవునవునవును, ఇవి ఎవరు తేటలేదు, అదే కదా నేను చెప్పేది.
తేలేరు కాబట్టి మనం అట్లాంటివే ఇస్తే పెద్దవాళ్ళు ఇప్పుడు 50 to 80 years ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అవుతారండి.
చాలా హ్యాపీ అవుతారు.
ఈ ఐటెమ్స్ అన్నీ కూడా. మనం ఇలాంటివి ఎన్ని అందిస్తే సపోర్ట్ చేస్తారు మంచిగా.
అవును, ఈ ఓల్డ్ is gold అంటారు కదండి.
ఆశీర్వాదం అండి.
అంతే అంతే అంతే.
వాళ్ళందరూ కూడా మంచి ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు. మంచి క్వాలిటీ ఇస్తే మనం కొన్నాళ్ళు ఇంకా వ్యాపారం ఇంకా మంచిగా చేయొచ్చండి.
అవునండి.
ఇంకా మంచి మంచిగా ఏం తేవాలి అనే ఆలోచన మనకు కూడా వస్తూ ఉంటుంది.
అవును, ఇవన్నీ అప్పుడు డిజైన్సే
అవునండి. చూడండి అన్నీ కూడా ఏ డిజైన్ కాదు డిజైన్
అన్నీ కూడా 1100 రూపాయలండి.
అన్నీ 11.
ఎనీ 5 శారీస్ తీసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. 990కి చీరలు వచ్చేస్తాయి. 5 శారీస్ తీసుకుంటేనేనండి, 5 శారీస్ తీసుకుంటేనే, ఒక చీర తీసుకుంటే కాదు. 1 2 3 4 తీసుకున్నా కూడా మీకు ఆ ప్రైస్కి రాదండి. ఎనీ 5 శారీస్ తీసుకుంటే మీకు 990 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. దీంట్లో బ్లౌజులు ఉండవు.
6 గజాల చీర,
6 గజాల చీర అంటే 5.5 మీటర్లు. ఇప్పుడు గజాలంటే అర్థం కాదండి, ఇప్పుడు మనం మీటర్లే చెప్పాలి.
5.5 మీటర్. అదేనండి.
ఇప్పుడు
కానీ చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థమవుద్దండి.
పెద్దవాళ్ళకి అర్థమవుతుంది. చాలామంది అడుగుతారండి, మనని కమెంట్స్లో కూడా అడుగుతున్నారు, మీరు చూసారో లేదో, 6 గజాల చీరలు ఉన్నాయా అని అడుగుతున్నారు కొంతమంది.
ఆహా!
నాకే అర్థం కాలేదు గజాల చీరలు ఏంటా అని.
ఆహా!
అంటే పెద్దవాళ్ళు అప్పట్లో కట్టుకునేవాళ్ళు కదండి.
గజానికి 90 సెంటీమీటర్లు అండి. మీటర్కి 100 సెంటీమీటర్లు. అది 5 6 9 54, 540 సెంటీమీటర్లు. మీటర్ల లెక్క అయితే 5.5, 5.50 అది లెక్క.
ఓకే. ఓకే ఓకే.
అట్లా చూడండి ఎంత బాగుందో కలర్.
అసలు ఏదైనా బాగుందండి, ఇదే అదే ఏం లేదు, దేనికదే
అవునండి.
దేనికదే డిఫరెంట్గా ఉన్నాయి
నాకు తెలుసుండి వీడియో వెంటనే మీరు రిలీజ్ చేయడం ఆలస్యం.
అంతే.
రిలీజ్ చేసే వరకు కూడా ఇవి ఉంటాయో ఉండవో స్టాక్.
<laughs>
ఇది ఒక
మన దగ్గర ఏంటంటే కస్టమర్స్ ఎక్కువైపోతున్నారు కదా, వీడియో చూసిన వెంటనే తీసుకుంటే అది వేరే ఉంటుంది, మళ్ళీ 2-3 రోజులు ఆగుదాము అనుకుంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
అవునండి. అవునండి. అవును. చూడండి.
అది కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
ఎంత బాగుంది చూడండి,
ఏది దేనికి అదే, దేనికి అదే, దేనికి అదే.
కంఫర్ట్. ఇది హ్యాండ్లూమ్ అండి, చిన్నవాళ్ళు కట్టినా కూడా అందంగా ఉంటుంది. మంచి కాటన్ బుటా బ్లౌజ్ వేసుకుని.
అవును అవును. మా పాప అండి, ఎంత దానికి 25 years. అది ఎక్కువ నేను ఏ చీర తీసుకెళ్ళినా మమ్మీ ఈ చీర నాకు ఇచ్చేవా అంటది. నేను తీసుకెళ్ళేదే కాటన్స్, ఏ చీర తీసుకెళ్ళినా నాకు ఇచ్చేయి అంటది అది.
అవునవును. ఇదిగోండి బొబ్బులు కాటన్లో మొత్తం మీకు మంచి చీరలు చూపించాం, మంచి రంగులు చూపించాం, మంచి డిజైన్స్ చూపించాం.
Okay okay okay,
ఏదైనా 1100, 5 శారీస్ అబవ్ పర్చేస్తే 10% డిస్కౌంట్, అంటే 990కే వస్తుంది.
10% discount. Okay okay.
shipping మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి.
చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో, అన్నీ కూడా మంచి శారీస్ చూపించారండి మనకి నాగేశ్వరరావు గారు. కట్ చేయి కట్ చేయి. సో మనకు మంచి చీరలు చూపించారండి సార్. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి అసలు, ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఏది చూసినా కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సార్ పాతకాలం చీరలండి. మన అమ్మలు అమ్మమ్మలు ఇంతవరకు ఫుల్ వాయిల్ అని చెప్పాం కదా, ఇవి కూడా నండి బొబ్బులు కాటన్ కూడా అప్పట్లో కట్టేవాళ్ళండి. అండ్ అలాంటివి మళ్ళీ ట్రెండింగ్ తీసుకొస్తున్నారు. ఓల్డ్ is gold అని చెప్పేసి సార్ అన్నీ కూడా అప్పటివి తీసుకొస్తున్నారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బట్ వీటికి ఏటికి కూడా బ్లౌజులు రావండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవ్రీ ట్యూస్డే హాలిడే అండి, ఎందుకంటే వాళ్ళకి కూడా కొన్ని పనులు ఉంటాయి కాబట్టి ఒకరోజు హాలిడే పెట్టుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా వచ్చే ముందు కాల్ చేసి రండి, ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి, వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది మీకు ఇబ్బంది, వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించడం అనేది వాళ్ళకి ఇబ్బంది. వాళ్ళకు కూడా కొన్ని పనులు ఉంటాయి కదా, ఒకవేళ ఇంట్లో లేకపోతే ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి కాల్ చేసి రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో చూసారు కదండి, ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.